హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వెజిటేబుల్ ఎగ్ దమ్ బిర్యానీ చేశాను. ఏమైనా ఉందా, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుందండి. ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు చక్కగా ఎప్పుడెప్పుడు పెడుతుందా మా అమ్మ అని చెప్పేసి. ఇదిగో ఫాస్ట్గా పెట్టేస్తున్నాను వాళ్ళ కోసం. చూసారా ఎలా ఉంది? దీని ఫుల్ వీడియో లింక్లో పెడతాను, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందా అనేది కమెంట్ చేయండి. నేను ఎలా చేశాను అనేది తప్పకుండా కమెంట్ చేసేయండి. ఇప్పుడు మా వారిని కూడా పిలిచేస్తానండి. రండి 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 ఫాస్ట్గా.
ఆ, ఆ. వస్తున్నా వస్తున్నా.
వెజిటేబుల్ దమ్ బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేసి మా వారు చెప్తారు. ఇంక ఇలా కూర్చుండిపోవడం అలవాటు మాకు.
ఉమ్, బాగుంది, చాలా బాగుంది. అదిరింది టేస్ట్.
సూపర్గా ఉందంటండి. మీరు కూడా ఫుల్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, పూర్తిగా చూసి కమెంట్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చెప్పండి సపోర్ట్ చేయమని.
సపోర్ట్ చేయండి కదా.
<laughs>